మోసి పరివాహక ప్రాంత ప్రజలకు తెలంగాణ ప్రభుత్వం అండగా ఉంటుందని నేతలు తెలిపారు రాజేంద్ర నగర్ నియోజకవర్గం బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ సుమారు ముప్పై కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలను హిమాయత్ సాగర్ వద్ద వాటర్ ప్యూరిఫికేషన్ ప్లాంట్ కిస్మత్పూర్ గ్రామంలో సుమారు పన్నెండు కోట్ల రూపాయల వ్యయంతో నూతనంగా ఏర్పాటు చేసిన బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ భవనాన్ని స్పీకర్ కడ్డం ప్రసాద్ మంత్రి శ్రీధరబాబు ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ తో కలిసి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో కలెక్టర్ నారాయణ రెడ్డి మున్సిపల్ కమిషనర్ శరత్ చంద్ర మాజీ మేయర్లు మాజీ కార్పొరేటర్ పలువురు నేతలు పాల్గొన్నారు రాజంద్ర నగర్ కాన్స్ లో బండి కూడా కార్పొరేషన్లో పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది దానికి పెద్దలు సీధర్బాబు గారు పెద్దలు మా నాన్న ప్రసాద్ అన్న స్పీకర్ గారు మహేంద్ర అన్న గారు కలెక్టర్ గారు జ్ఞానేశ్వర్ గారు అందరు కూడా రావడం జరిగింది ముఖ్యంగా ఈ ఐదేళ్లలో ఎంతో మంచి డెవలప్ చేసుకున్నాం నిజంగా కూడా నేను ఎమ్మెల్యేగా ముందు గెలిచినప్పుడు మీకు అందరు తెలుసు ఇదంతా కూడా ఏ విధంగా ఉండే ఎట్లా ఉండే మీ అందరు తెలుసు మంచి సమస్యకు పైప్లైన్ లైన్ పరిస్థితి ఉండే నేను గెలిచిన తర్వాత నిజంగా ఈ పదహారు సంవత్సరాలలో ఎంతో మంచి అభివృద్ధి చేసుకున్నాం అభివృద్ధి చేసుకొని ఈరోజు ఎంతో ముందుకు పోతున్నాం ఇలా మున్సిపల్ ఆఫీసు ఇదే కాదు కాన్సరెన్స్ అంతా కూడా ఐదు మున్సిపాలిటీ ఆఫీసులలో మంచి మున్సిపాలిటీ ఆఫీసులు కట్టుకున్నాం ఈరోజు దాని మేము చాలా అదృష్టం ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ ప్రభుత్వం అయినా చేసే పనులను ఇంకో ప్రభుత్వం వచ్చి పూర్తి చేసే ఈనాకం చేయడం చాలా గొప్పతనం చూస్తాం మీరు అందరూ మా ముఖ్యమంత్రి అలాంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏ నా పూర్తి చేసుకొని దాన్ని నినాకం చేసుకొని ప్రజలకు సేవ చేయాలని ఆలోచనతోనూ అధికారులు కూడా దీనికి నిజంగా కూడా ఇక్కడ ఉన్న కమిషనర్ గారు కార్పొరేటర్ గారు మేయర్ గారు అందరూ కూడా ఎంతో సహకరించి ఐదేళ్లలో మంచి డెవలప్ చేసుకున్నాం ఇంకా రాబోయే రోజులలో కూడా మా ప్రసాదనాథ్ శ్రీదరబాబు మహేంద్ర నాయకత్వంలో మేమందరం కూడా పనిచేసి ఇంకా డెవలప్ చేస్తే బాధ్యత తీసుకున్నాం సమస్యలు చాలా ఉంటాయి ఎంత ఉన్నాయి ఎంత చేసినా సరిపోవు కానీ ఈ సమస్యలను కూడా తీర్చాలని రేవంత్ రెడ్డి గారు యువకుడు ఒక మంచి రాష్ట్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినాడు చేసిన ఆస్తితో మేము ఉన్నాం ప్రజలు కూడా నమ్మేసినారు